మహారుద్రయాగ మహోత్సవ ఏర్పాట్లను పరిశీలించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి బుధవారం పరకాల పట్టణ కేంద్రంలోని శ్రీ కుంకుమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నందు నవంబర్ 17న నిర్వహించనున్న మహారుద్రయాగ ఏర్పాట్లను అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు, నిర్వాహకులు, సేవా సంస్థల ప్రతినిధులతో ఏర్పాట్లపై సమీక్షించారు. అనంతరం యాగశాల, భక్తుల వసతి, పార్కింగ్, తాగునీటి, ఫైర్ సేఫ్టీ, అన్నదానం వంటి సదుపాయాలను సక్రమంగా ఏర్పాటు చేయాలని నిర్వాహకులకు సూచించారు. యాగం ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు అవసరమైన సహకారాలు అందజేస్తానని అన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని అన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో ఈ మహారుద్రయాగ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు.
తల్లి కొద్దిగా జరగా. ఇట్లా శివుడు పార్వతి కూర్చొని ఇట్లా వచ్చి ఇక్కడ భజన చేసుకుని ఇక్కడ అట్లా నాలుగు వైపులా నాకు ఇటువైపు కూడా చూసుకో. అంటే
ఈక్వల్ హైట్ మంచి కట్ చేసి ఏది ఏ లెవెల్ తీసుకుంటావో తీసుకో, బట్ నాలుగు అదే లెవెల్ రావాలి.
మేడం నమస్కారం.
ఇక్కడ నుండి 4 ఫీట్ తీసుకుంటారా, 5 ఫీట్ తీసుకుంటారా, అవైలబుల్ కర్రలను బట్టి దాన్ని బట్టి.
లేదు.
కుంకుమేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతోటి, ఆశీర్వాదంతో మహారుద్రయాగం చేయాలి అని చెప్పి పూజారులు, అదేవిధంగా కుంకుమేశ్వర స్వామి టెంపుల్ కమిటీ వాళ్ళు వేద పండితులతో విచారణ చేసి వారి సలహా తీసుకొని నవంబర్ 3వ తారీఖున చేయాలి అని చెప్పి పనులు ప్రారంభించడం జరిగింది. పెద్ద తుఫాన్ రావటం వల్ల 3వ తారీఖుని 17వ తారీఖు పోస్ట్పోన్ చేసి, 17వ తారీఖు అంటే కార్తీక మాసం చివరి సోమవారం రోజు మంచి పవిత్రమైన దినము. కార్తీక మాసంలో చేయాలి అనుకున్నారు కనుక లాస్ట్ సోమవారం 17వ తారీఖు నాడు మహారుద్రయాగము చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం పరిశీలించినాము. మొత్తము 150 మంది పైన జంటలు,
151 హోమకుండాల్లో 600.
151 హోమగుండాలలో 600 కుటుంబాలు, అంటే భార్యాభర్తలు, కుటుంబాలు అనే దానికన్నా జంటలు, 600 జంటలు, అంటే 151 హోమగుండాలలో 600 జంటలతో మహారుద్రయాగం చేయబోతున్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం దేశ రాష్ట్ర ప్రజల యొక్క బాగు, భవిష్యత్తు, సుఖ సంతోషాలతోటి వాళ్ళు ఉండాలి అని చెప్పి, దాంతో పాటుగా మన పరకాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. భక్తులందరూ ప్రాంతాలతోటి సంబంధం లేదు, ప్రతి దగ్గర నుండి కూడా భక్తులను వచ్చి దీంట్లో భాగస్వామ్యం తీసుకొని హోమంలో కూర్చునే జంట జంట కుటుంబాలే కాకుండా మొత్తం పరకాల చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు, అదేవిధంగా ఈ మహాయాగాన్ని సందర్శించాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా రావచ్చు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు చేస్తున్నాం.